Hi friends, CinemaMohan కి స్వాగతం. Nandamuri Balakrishna బోయపాటి కాంబోలో రూపొందుతున్న నాలుగో సినిమా Akhanda two సినిమాకి సంబంధించినటువంటి ఫస్ట్ షెడ్యూల్ చిత్రీకరణ పూర్తయింది. దానికి సంబంధించినటువంటి క్రేజీ అప్డేట్స్ ఇండస్ట్రీలో సర్కిల్ అవుతున్నాయి. ఆ విశేషాలు అంటే ఇప్పుడు మనం చూద్దాం. సింహ, లెజెండ్, Akhanda ఈ మూడు భారీ బ్లాక్ బస్టర్ చిత్రాల తర్వాత Nandamuri Balakrishna బోయపాటి శ్రీను కాంబినేషన్ లో రూపొందుతున్నటువంటి నాలుగో చిత్రం Akhanda two. Akhanda సీక్వెల్ గా రాబోతున్నటువంటి సినిమా ఇది. ఈ సినిమా పైన భారీ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. రీసెంట్ గానే సినిమా షూటింగ్ ని అంటే లాంఛనంగా స్టార్ట్ చేయడమే కాకుండా షూటింగ్ ను కూడా సరే అప్పుడు వెంటనే స్టార్ట్ చేశారు, ఎక్కువ గ్యాప్ తీసుకోలేదు. తాజా సమాచారం మేరకు Akhanda two కి సంబంధించినటువంటి ఫస్ట్ షెడ్యూల్ చిత్రీకరణ పూర్తయింది. రామోజీ ఫిలిం సిటీలో వేసినటువంటి ఒక భారీ సెట్ లో యాక్షన్ సన్నివేశాలను చిత్రీకరించారు. సినిమాలో వన్ ఆఫ్ the highlight గా ఈ ఫైట్ ఉండబోతుందనేసి సినీ ఇండస్ట్రీ వర్గాలు అంటున్నాయి. రామ్ లక్ష్మణ్ మాస్టర్ల ఆధ్వర్యంలో ఈ ఫైట్ ని చిత్రీకరించారు. పన్నెండు రోజుల పాటు ఈ ఫైట్ చిత్రీకరణ జరిగింది. అలాగే రీసెంట్ గా కొంత టాకీ పార్ట్ ను కూడా షూట్ చేశారు. త్వరలోనే సెకండ్ షెడ్యూల్ స్టార్ట్ చేయబోతున్నారు. అయితే ఈ దీనికి కాస్త గ్యాప్ ఇచ్చారనమాట. అంటే ఆ సెకండ్ షెడ్యూల్ ను స్టార్ట్ చేయడానికి కాస్త గ్యాప్ ఇచ్చారు. నెక్స్ట్ సెకండ్ షెడ్యూల్ లో కూడా కొంత టాకీ పార్ట్, కొన్ని సాంగ్స్ అవన్నీ షూట్ చేసేలాగా బోయపాటి శ్రీను గారు ఇప్పటికే ప్లాన్ చేసుకుంటూ వస్తున్నారన్నమాట. Akhanda లో హీరోయిన్ గా నటించినటువంటి Pragya Jaiswal Akhanda two లోనూ నటిస్తుంది. మరి ఇంకెవరైనా హీరోయిన్ నటిస్తారా అంటే అడిషనల్ గా ఇంకెవరైనా హీరోయిన్ నటిస్తారా లేదా అనేది మనం తెలుసుకోవాలంటే మాత్రం కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. Balakrishna పాత్రకు ధీటుగా ఉండేటువంటి విలన్ విలన్ రోల్ లో ఎవరు నటిస్తారనేది సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. బాలీవుడ్ నటీనటుల పేర్లు అయితే పరిశీలనలో ఉన్నాయి. త్వరలోనే దీనిపైన మరింత క్లారిటీ వచ్చే అవకాశం ఉందనేసి ఇండస్ట్రీ వర్గాల టాక్.